తాండూరులో నిర్వహించిన తిరంగా యాత్రలో అడుగడుగునా దేశభక్తి ఉప్పొంగింది. శనివారం బీజేపీ కాంగ్రెస్ తిరంగా అభియాన్ కమిటీ పలు సంఘాల పలు పార్టీ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర ర్యాలీ విజయవంతమైంది. పట్నంలోని నెహ్రూగంజ్ రేణుకా ఎల్లమ్మ దేవాలయం నుంచి ర్యాలీ ప్రారంభమైంది. ఈ ర్యాలీలో జాతీయ జెండాను ప్రదర్శిస్తూ బీజేపీ నాయకులు, కాంగ్రెస్ ఇతర పార్టీ నేతలు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు, మాజీ కౌన్సిలర్లు, సంఘాల నాయకులు, యువకులు కదం తొక్కారు. మనం సైతం దేశం కోసం అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. పట్నంలోని పురవీధుల్లో ర్యాలీ దేశభక్తి ఉప్పొంగేలా సాగింది. అనంతరం పట్నంలోని ఇందిరా చౌరస్తా వద్ద జాతీయ జెండాను ప్రదర్శిస్తూ మానవహారం చేపట్టారు. ర్యాలీలో వందే మాతరం జాతీయ గీతాలను ఆలపించారు. చౌరస్తాలో భారతమాత సైనికులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ.
అనుకుంటున్నాను నేను. మనం దేశానికి ఏమి ఇచ్చాము, మనం దేశానికి ఏమి ఇచ్చాము అనేది కాదు. మనం ఏం ఎంత సంపాదించినా ఏం చేసినా మనం దేశం కోసం కష్టపడాలి. ఇంతమంది కష్టపడి మనల్ని రాత్రనక పగలనక కాపాడే సైనికులని మనం చాలా జాగ్రత్తగా చూసుకునాలి. మన కేంద్ర ప్రభుత్వం ఎంత కష్టపడి ఈ రోజు ఆపరేషన్ సింధూర్ చేసిందో, మన టెక్నాలజీ ఎలాంటిదో అందరికీ తెలుసు. నేను అవన్నీ చెప్పదలుచుకోలేను, అందరికీ కూడా తెలుసు, తెలిసిన విషయాలు అవసరం లేదు. కాకపోతే మనము ఒక గంట సమయము, ప్రతిరోజు ఒక గంట సమయము మనము సైనికుల కోసం శ్రమపడి ఆ గంట టైంని వాళ్ళ కోసం మనము కేటాయించాలని, మనం సంపాదించిన ఒక్క రూపాయి అయినా ఆ గంట సేపు సంపాదించి వాళ్ళ కోసం పెట్టాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా నెల వరకు నేను నెలలో ఎంత సంపాదిస్తానో దాంట్లో నేను టెన్ ట్వంటీ పర్సెంటేజ్ కంపల్సరీ సైనిక నిధికి సాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుతున్నాను. Thank you very much.
ఇక్కడ విజయోత్సవ ర్యాలీకి వచ్చినటువంటి టౌన్ తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం. నేను రెండు వేల రెండులో ఇండియన్ ఆర్మీలో జాయిన్ కావడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో రిటైర్డ్ అవ్వడం జరిగింది. మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడే మన పార్లమెంట్ పైన అటాక్ జరగడం జరిగింది. ఓపీ విజయ్తో పాటు మేము కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఏదైతే ఈ విజయోత్సవ ర్యాలీ చేసుకుంటున్నామో దీని వెనుక కానీ మన దేశ టెక్నాలజీ మీద మన యొక్క టెక్నాలజీని చూపించి మనం అందరికీ ఏది మనం తక్కువ కాదని చూపించి ఈ యొక్క సింధూర్లో బాగా భాగం పంచుకోవడం జరిగింది. విజయం మూడు రోజుల్లో విజయం సాధించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మొన్న ఏదైతే పహల్గామ్ లో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారో, కేవలం మత ప్రాతిపదికననే పొట్టన పెట్టుకున్నారో వారికి సరైనటువంటి సమాధానమే ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్ తో పాటు ప్రపంచ దేశాలు ఉన్నటువంటి గుర్తు పెట్టుకునే విధంగా ఒక్క పాకిస్తాన్ మీదే ఆపరేషన్ సింధూర్ కాదు, దాంతో ఉన్నటువంటి టర్కీ, చైనా, అమెరికా ఇలాంటి ఎన్నో పెద్ద దేశాలకు ఒకే ఒక్క ఆపరేషన్ తో చెక్ పెట్టినటువంటి దేశం ఏదైతే ఉందంటే అది ఆర్మీ ఏదైతే ఉందంటే అది మన భారతదేశ జాతీయ ఆర్మీ అనేటువంటి సగర్వంగా చెప్పుకోవాల్సిన సమయం ఆసన్నమైంది బంధువులారా. ఏదైతే ఆ రోజు ఇరవై ఆరు నిమిషాల్లోనే అక్కడ ఉన్నటువంటి ఏడు తొమ్మిది స్థావరాలను పైన ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి వందలాది మంది ఉగ్రులను ఉగ్రవాదులను నాశనం చేశారు. మళ్ళీ వారైనా అన్నట్టు గోలీకట్ల మంది భారతీయులు కానీ గాజులు తొడుక్కొని కూర్చోలేరు. మీరు భారతదేశానికి వ్యతిరేకంగా ఎటువంటి కామెంట్లు చేసినా, భారతదేశానికి ఎటువంటి చర్యలు చేసినా మీరు మట్టిలో కలిసిపోయేటువంటి మాత్రం పక్కా అని చెప్పడానికి ఈ సందర్భ ఆపరేషన్ సింధూర్ సగర్వంగా మీసాలు మెలెత్తినటువంటి సందర్భం మనకు భారత ప్రధాన నరేంద్ర మోదీ, దానితో పాటు అన్ని పార్టీలు కలిసి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి సపోర్ట్ ఇచ్చి ఇంతటి ఆపరేషన్ సింధూర్ లో ఇంతటి విజయం సాధించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.